23 నెలల కాంగ్రెస్ పాలనలో ఇచ్చిన 420 హామీల్లో ఏ ఒక్క హామీ నెరవేర్చక పూర్తిగా వైఫల్యం చెందినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ రోజు జూబ్లీహిల్స్ లో ఓటు అడిగే అధికారం, హక్కు లేదని నేను తెలియజేస్తా ఉన్నా. కేవలం మాయ మాటలు చెప్పి బూటకు మాటలతోటి ప్రజల్ని మాయ చేసి ఓట్లు దండుకునేటువంటి రేవంత్ రెడ్డి గారిని నేను సూటిగా రెండు ప్రశ్నలు అడుగుతున్నా. నిన్న మీరు క్యాంపెయిన్ల సందర్భంగా ప్రజల్ని భయపెట్టే విధంగా మీరు మాట్లాడినటువంటి అంశాలు, కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయకుంటే 2000 పెన్షన్ కట్ అవుతుంది, 25,000 రేషన్ కార్డులు కట్ అయిపోతాయి, బియ్యం రావు అని చెప్పేసి మీరు ఏవైతే మాట్లాడుతూ ఉన్నారో ఇది పూర్తిగా బ్లాక్ మెయిలింగ్ టాక్టిక్స్. మీకున్నటువంటి అలవాటు, అదే అలవాటుగా ఈ రోజు ముఖ్యమంత్రిగా కూడా నువ్వు బ్లాక్ మెయిల్ చేసి ప్రజల ఓట్లు దండుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నావు, ప్రజల్ని భయపెట్టి భయభ్రాంతులు చేస్తా ఉన్నావు. ఇది ఖచ్చితంగా మేము ఎలక్షన్ కమిషన్ కి కంప్లైంట్ చేయబోతున్నాం. మీకు చేతనైతే ఇచ్చిన హామీలు నెరవేర్చండి. ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా కేవలం మీ మాయ మాటలతోటి ప్రలోభ పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఒకవైపు బ్లాక్ మెయిల్ చేస్తూ మరోవైపు భారతీయ జనతా పార్టీని, భారతీయ జనతా పార్టీ నాయకుల్ని మీరు విమర్శిస్తా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు, నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ ఎన్నికల్లో మీరు ఓటడిగే కనీస నైతిక హక్కు మీకు కావాలంటే మీరు ముందుగా ఇచ్చినటువంటి 420 హామీలు నెరవేర్చండి. మేము రిలీజ్ చేసేటువంటి ఛార్జ్ షీట్ కి సమాధానం చెప్పి మీరు జూబ్లీహిల్స్ లో ఎన్నికల్లో ఓటు అడగాల్సిందిగా కోరుతా ఉన్నాం.